Kaleshwaram ప్రాజెక్టుకు ఇంజనీర్ ఇన్ చీఫ్గా పనిచేసిన మురళీధర్రావును ఏసీబీ అదుపులోకి తీసుకుంది. బంజారాహిల్స్లోని ఆయన నివాసంలో అదుపులోకి తీసుకున్నారు. ఆదాయానికి మించి ఆస్తుల కేసులో ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్, కరీంనగర్, జహీరాబాద్లో మొత్తం 10 చోట్ల ఏసీబీ సోదాలు నిర్వహిస్తోంది. ఇదే విషయంపైన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సునీల్ మనకు అందిస్తారు. సునీల్.
ఆదాయానికి మించిన ఆస్తులు కలిగి ఉన్నారనేటువంటి ప్రధాన ఆరోపణల నేపథ్యంలో ఈ రోజు ఉదయం నుంచి కూడా కాళేశ్వరం ఈఎన్సీగా పనిచేస్తున్నటువంటి మురళి నివాసంలో ఈ రోజు ఏసీబీ అధికారులు సోదాలు కంటిన్యూ కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం మురళిని అదుపులో తీసుకొని విచారిస్తున్నారు ఏసీబీ అధికారులు. ఇక హైదరాబాద్ తో పాటు జహీరాబాద్ తో పాటు కొన్ని వాళ్ళ కుటుంబ సభ్యుల నివాసాలతో పాటు తన బినామీ పేర్లతో పెద్ద ఎత్తున ఆస్తులు కూడబెట్టారన్న నేపథ్యంలో ప్రస్తుతం అయితే ఏసీబీ అధికారులు మాత్రం తనిఖీలు ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. ఈ రోజు ఉదయం 6 గంటల నుంచి కూడా దాదాపు 10 చోట్ల ఏసీబీ అధికారులు దాడులు అయితే కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి మాత్రం కనబడుతుంది. సోదాలు మొత్తం కూడా ఈ రోజు సాయంత్రం వరకు కూడా కొనసాగే అవకాశం ఉంది. సోదాలన్నీ కంప్లీట్ అయిన తర్వాత కాళేశ్వరం ఈఎన్సీగా ఉన్నటువంటి మురళిని అరెస్ట్ చేసి ఏసీబీ కోర్టులో కూడా ఏసీబీ అధికారులు ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉంది. హరీష.
Right, thank you Sunil.